యాదృచ్ఛికంగా మీరు భగవంతుడి వైపుగా మనసు పెట్టారనుకోండి, అందులో మీరు తెలిసో లేకపోతే ఏదో సంతోషంతోటో మీరు పెట్టింది కాదు, మీరు ఒక నియమం పెట్టుకున్నారు. ఏమని అంటే, లేకపోతే ఐదేళ్లకి ఆరేళ్లకి కూడా వెళ్ళను, ఖాళీ లేదంటాను. నేను ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకమైన సమయంలో నేను వెంకటాచలం కొండ మీద ఉంటాను. మీరు నియమం పెట్టేసుకోవాలి జీవితంలో. ఆ నియమం ఎటువంటిది అంటే, నేను జీవితంలో ఎన్నడూ కూడా పది రోజులు అన్నం తినకుండా నా అంత నేను ఉండను కదా. ఇది ఎంత సత్యమో, నా జీతం నేను తీసుకోకుండా ఎలా ఉండనో, నా జీతం నేను తీసుకుంటాను తప్పకుండా. నేను నా బిడ్డల్ని ఎంత ప్రేమగా చూస్తానో, ఒక పది రోజులు వారం రోజులు అయ్యేటప్పటికి నా బిడ్డల్ని చూడకుండా అంతకన్నా ఎక్కువ నేను ఉండలేను అని నేను ఎలా అనుకుంటానో, అలా కనీసం ఈశ్వరుడి విషయంలో ఒక్క ఏడాది పెట్టుకో ఏదో ఒక క్షేత్రానికి. నా తండ్రి ఉన్నాడు అని నమ్ము. ఏడాది అయింది, ఎన్నాళ్ళయిందో నాన్నగారిని చూసి ఒకసారి నాన్నగారిని చూసి రావాలని చెప్పి బయలుదేరు, అంతే. అంతకన్నా ఇంకా ఏ భావన నీ మనసులో పెట్టుకోకు. ఎందుకు వెళ్తున్నావు అంటే ఓసారి అమ్మని నాన్నగారిని చూసి రావడానికి. ఆ భావనతో వెళ్ళి ఆ భావనతో వచ్చేయి. ఇదేమవుతుందని అడిగింది శాస్త్రం. ఏ కామ్యం లేకుండా నువ్వు అలా వెళ్ళి వస్తుంటే ఆయన కూడా మీ ఎందు ఏం పెట్టుకుంటాడో తెలుసా అండి? కొడుకు బయలుదేరుతుంటే తండ్రి ప్రార్థన చేస్తాడు, మా వాడు బయలుదేరి వస్తాడు పండక్కి, అందుకని వాడికి ఈశ్వర ఏ ప్రతిబంధకం లేకుండా వాడు వచ్చేటట్టు చూడు, ఏడాది అయింది వాడిని చూసిన ఆయన కూడా మీకోసం ఎదురు చూసేటట్టుగా ఉంటుంది.